Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. హెల్దీగా పెసరగుండ్లతో పెసర పొంగనాలను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈ పెసర పొంగనాలకు చట్నీ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. మరి పెసర పొంగనాలను మీరు కూడా మార్నింగ్ ఇలా హెల్దీగా ప్రిపేర్ చేసుకుని తినండి. హెల్దీగా వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు ఈ పెసర పొంగనాలను ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మరి పెసర పొంగనాలను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కిలో పెసరగుండ్లను బౌల్లోకి వేసుకోవాలి. మనం తీసుకున్న పెసరగుండ్లకు 2 స్పూన్ల బియ్యాన్ని వేసుకోవాలి. పెసరగుండ్లను నీళ్లు పోసుకొని బాగా కడగండి. పెసరగుండ్లను ఈ విధంగా 2 సార్లు వాటర్ వేసుకొని బాగా కడిగి, ఇలా కడిగిన వాటర్ను వంపేసి మరలా వాటర్ను వేసుకొని పెసరగుండ్లను 12 గంటల పాటు నాననివ్వండి. మీరు ఉదయం పొంగనాలు ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నైటే పెసరగుండ్లను నానపెట్టుకోవాలి. 12 గంటల తర్వాత పెసరగుండ్లు మనకు ఉదయానికంతా ఈ విధంగా నానిపోతాయి. నేను ఉదయం పెసరగుండ్లు నానిన తర్వాత మీకు చూపిస్తున్నాను, ఇలా నానిపోతాయి. మరి ఇలా నానపెట్టుకున్న పెసరగుండ్లను ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం నైట్ అంతా నానపెట్టుకున్న పెసరగుండ్లను మిక్సింగ్ జార్లోకి వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసుకోవాలి. రుచికి సరిపడా ఒక స్పూన్ లావుప్పును వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే తగినన్ని నీళ్లను పోసుకొని మూత పెట్టి పెసరగుండ్లను ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పెసరపిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పెసరపిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ను వేసుకొని కలుపుకోవచ్చు. నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ పెసరపిండిలోకి ఇంకా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ముందుగా ఆనియన్స్, కరివేపాకు, సాల్టు ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న పెసరపిండిని పొంగనాలు ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి పొంగనాల పెన్నాన్ని పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పెసరపిండిని పొంగనాల పెన్నంపై ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా పొంగనాలను వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు పొంగనాలను కాలనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే పొంగనాలు మనకు ఈ విధంగా ఒకవైపు బాగా కాలిపోతాయి. పెసర పొంగనాలు ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత పెసర పొంగనాలను రెండో వైపు కూడా తిప్పుకొని కాలనివ్వండి. పొంగనాలను ఇలా అటు ఇటు రెండు వైపులా బాగా కాల్చిన తర్వాత పొంగనాలు ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో హెల్తీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ పెసర పొంగనాలు రెడీ అయ్యాయి. మరి మీరు హెల్తీగా వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా హెల్తీగా పెసరగుండ్లతో పెసర పొంగనాలను ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ పెసర పొంగనాలకు చట్నీ కూడా అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. మనం పచ్చిమిర్చి, ఆనియను, కరివేపాకు, జీలకర్ర అన్నీ ముందుగా మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చాలా బాగా టేస్టీగా ఉంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన పెసర పొంగనాలను మీరు ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.